హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం రాయలసీమ స్పెషల్ సమ్మర్ డ్రింక్ నన్నారి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. సమ్మర్లో కానీ రెగ్యులర్గా కానీ చేసుకున్న తర్వాత చాలా టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా, తీయ తీయగా, సూపర్ టేస్టీగా ఉంటుంది. సో దీన్ని ప్రాసెస్ స్టార్ట్ చేయడానికంటే ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే, ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ నన్నారి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మనకి బయట మార్కెట్స్లో నన్నారి బాటిల్స్ దొరుకుతాయండి. నేను ఇప్పుడు చూపిస్తాను. అవి నన్నారి అనేది వేర్లతో చేసింటారంట. సో ఇలా ఉంటుందన్నమాట, సేమ్ సోయా సాస్ లాగా ఉంటుంది. సో దీంతో ఇప్పుడు మనం నన్నారి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు ఈ ఒక గ్లాస్ తీసుకొని ఈ నన్నారిని కొంచెం పోసుకోండి. సో దీంట్లో స్వీట్ ఉంటుంది, సో చూసుకొని పోసుకోండి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ లెమన్ స్క్వీజ్ చేస్తున్నా. నేను ఇక్కడ ఒక గ్లాస్ నన్నారి ప్రిపేర్ చేస్తున్నా, దానికోసం ఈ క్వాంటిటీస్ అనమాట. మీ పులుపుని బట్టి మీరు లెమన్ని స్క్వీజ్ చేసుకోండి, బట్ ఒక గ్లాస్కి ఇట్లా హాఫ్ లెమన్ అయితే బాగుంటుంది. సో ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సోడా అవైలబిలిటీలో ఉంటే ప్లెయిన్ సోడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. బట్ నేను ఇంట్లో కూల్ వాటర్ ఉంటే కూల్ వాటర్ వేసుకుంటున్నాను. ఒకవేళ ఐస్ క్యూబ్స్ ఉంటే ఐస్ క్యూబ్స్ కూడా యాడ్ చేసుకోండి. తర్వాత వీటిని ఇలా బాగా మిక్స్ చేయండి. ఇక్కడ షుగర్ వేయలేదు, ఎందుకంటే నన్నారిలో షుగర్ కన్సిస్టెన్సీ ఉంటుంది కాబట్టి. సో ఇలా వాటర్ కానీ సోడా కానీ మిక్స్ చేసిన తర్వాత అప్పుడు టెస్ట్ చేసుకోండి. ఒకవేళ షుగర్ తక్కువ అయిపోయింది అనుకుంటే యాడ్ చేసుకోండి. నాకు ఇక్కడ తక్కువ అనిపించింది, సో అందుకనే ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. తర్వాత ఇలా బాగా మిక్స్ చేయండి. షుగర్ చూడండి, షుగర్ ఉంది కదా, ఇంకా దాన్ని డిజాల్వ్ అయ్యేంత వరకు ఇలా బాగా మిక్స్ చేయండి. ఒకవేళ కావాలంటే మీరు షుగర్ పౌడర్ అన్నా యూజ్ చేసుకోవచ్చు, వెంటనే డిజాల్వ్ అయిపోతుంది కదా. సో చూడండి, షుగర్ అనేది పూర్తిగా డిజాల్వ్ అయిపోయింది. ఇప్పుడు ఇలాగే తాగేయండి. లేదంటే పిల్లలకి ఇలా అట్రాక్టివ్గా ఉండడానికి ఏదైనా గ్లాస్ జార్లో ఇలా షిఫ్ట్ చేసేసి ఇవ్వండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. మా అమ్మకైతే నన్నార్ అనేది చాలా ఇష్టం, నాకు కూడా చాలా ఇష్టం. ఫైనల్గా ఇలా లెమన్ పీస్తో డెకరేట్ చేస్తున్నాను. అంతే అండి, simple and tasty Rayalaseema special nannari ready అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. Have a nice and wonderful day.